మహాబలిపురం, జంతు ప్రదర్శనశాల, మార్కెట్, వివిధ దేవతా స్వరూపాలు, బిగ్ బజార్, రామాయణంలో రామాయణంలో వివిధ ఘట్టాలు, భాగవతం, భాగవతంలో వివిధ ఘట్టాలు, గజేంద్ర మోక్షం, పాలసముద్రం, పాలసముద్రం నుండి ఉద్భవించినవి. యాత్రలో భాగంగా కైలాసం, కైలాస మానస సరోవరం, వివిధ దేవతా స్వరూపాలు, దశావతారాలు, పంచగణపతులు, నవగణపతులు, పూరి జగన్నాథ బలభద్ర పూరి జగన్నాథ బలభద్ర సుభద్రలు, అష్టలక్ష్ములు, నవదుర్గలు, వెంకటేశ్వర కళ్యాణం, సంగీత కచేరీ, కణ్వ మహర్షి ఆశ్రమంలో శకుంతల, పెళ్లి సందడి, అందులో పసుపు దంచడం, హల్దీ ఫంక్షన్, రిసెప్షన్, ఊరేగింపు, సుముహూర్తం, జీలకర్ర బెల్లం పెట్టడం, తాళి కట్టడం, పెళ్ళి విందు భోజనాలు, నూతన వధూవరుల గృహప్రవేశం, శ్రీమంతం, గ్రామీణ వాతావరణం. పెట్టుకోవడం ఉంటే ఏమైంది? dasaraలో భాగంగా ఈ పది రోజులు ఓరుగంటి వారి ఇంట్లో బొమ్మల కొలువు రెండు వేల పదకొండు నుంచి నెలకొని కొనసాగుతూ ఉంది.